G H M C సంబంధించి చివరి పాలక వర్గానికి సంబంధించిన మీటింగ్ నేపథ్యంలో కూడా అన్ని పార్టీలకు సంబంధించిన నేతలంతా కూడా తమ నిరసన వ్యక్తం చేసే సందర్భం కనబడుతుంది. ఇందులో భాగంగానే అటు కోఆప్షన్ సభ్యులు కావచ్చు, ఎమ్మెల్యేలు అందరూ కూడా చేరుకున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా తమ నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే brs సంబంధించిన ఎమ్మెల్యేలు, కోఆప్షన్ మెంబర్స్ అందరూ కూడా రావడం జరిగింది. ఇందులో భాగంగానే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు, మేడం చెప్పండి, ఇప్పుడు పాల ఏదైతే పారిశ్రామిక వర్గానికి సంబంధించి hilt policy ఉంది కదా, hilt పాలసీకి సంబంధించి ఏమంటారు? గత ప్రభుత్వంలో మీరు చేపట్టిన కార్యక్రమాలకు విరుద్ధంగా వీళ్ళు ఏమైనా చేస్తున్నారు హిల్ట్ సంబంధించి, ఏదైతే ఇండస్ట్రియల్ ల్యాండ్కి సంబంధించి?
Hyderabad industrial land transformation policy అనేది పెద్ద బోగస్ పాలసీ. కేవలం భూములు దండుకోవడానికే, భూములు దోచుకోవడానికే, ముఖ్యమంత్రి గారు తన అనుయాయులకు భూములు కట్టబెట్టడానికే ఈ యొక్క పాలసీ తీసుకొచ్చినాడు. హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి సుమారు ఇరవై రెండు పారిశ్రామిక వాడల్లో తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల యొక్క స్థలాన్ని మరి ఏదో తక్కువ ధరకి రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి కుట్ర పన్నుతా ఉన్నారు. ఆల్రెడీ ఈ యొక్క స్థలాలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారు, తన సోదరులు, తన బిజినెస్ పార్ట్నర్స్ అందరూ కూడా ఈ స్థలాన్ని ఇప్పటికే ఇన్ ఇంటర్నల్ ట్రేడింగ్ అంటారు దీన్ని, అగ్రిమెంట్లు చేసుకొని పెట్టుకొని మొత్తం తొమ్మిది వేల ఎకరాలకి పాలసీ తీసుకొచ్చినాడు. ఎవరు అయ్యా జాగిరిని తీసుకొస్తున్నాడు. ఈ తొమ్మిది వేల రెండు వందల చిల్లర ఎకరాలు గత యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఏర్పాటు చేసిన స్థలాలు ఇవి. కాబట్టి ఒకవేళ ఈ పాలసీ తీసుకొస్తే ఈరోజు హైదరాబాద్ నగరంలో పనిచేసే కార్మికుల కార్మికులందరూ కూడా రోడ్డున పడేటువంటి ప్రమాదం ఉన్నది. అందరినీ కూడా మీరు బంద్ చేసుకొని రియల్ ఎస్టేట్ దందా చేసుకోరని చెప్పేసి మరి యొక్క ముఖ్యమంత్రి గారి యొక్క అంటే అనుభవరాహిత్యం స్పష్టంగా కనపడుతూ ఉంది. దూరపాలోచన లేకుండా ఈ నిర్ణయం కనపడుతూ ఉంది. టోటల్ ఫెయిల్ అంటే ఇది అసలు పాలసీ అనేది ఇది కార్మిక వర్గానికి, పనిచేసుకున్న వారికి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు చేసుకున్న వారికి ఒక బ్లాక్ డే, అంటే వీళ్ళందరూ రోడ్డున పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి హోల్సేల్ అంటే రిటైల్ హోల్సేల్ కాదు, గంప గుత్తగా ల్యాండ్ మొత్తం దోచుకోవడానికి డే వన్ నుంచి కూడా ముఖ్యమంత్రి గారు రియల్ ఎస్టేట్ బ్రోకర్గా, అంటే ఆయన వ్యాపారమే రియల్ ఎస్టేట్ బ్రోకర్గా నుంచి స్టార్ట్ అయినటువంటి రాజకీయం అనేది డే వన్ నుంచి కూడా ఎప్పుడు ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి, ఎక్కడ విలువైన స్థలాలు ఉన్నాయి, వాటి ఎట్లా వ్యాపారం చేసుకోవచ్చు, ఈ పని మీద కనపడుతున్నాడు. మొదటిది ల్యాండ్ చూసుకున్నట్టయితే మరి హైదరాబాద్లో మెట్రో మెట్రో స్థలాలను కాజేయడానికి ఉపాయం చేసినారు. అదేవిధంగా మూసి బ్యూటిఫికేషన్, బ్యూటిఫికేషన్ అక్కడ చుట్టుపక్కల వంద ఎకరాలు తీసుకోవడానికి ప్రయత్నం చేసినాడు. అదేవిధంగా కంచ గచ్చిబౌలి స్థలాలు పదివేల కోట్ల రూపాయల స్థలాన్ని కూడా దోచేయడానికి ప్రయత్నం చేసినాడు. ఇప్పుడు కొత్త మళ్ళీ కొత్త నాటకం తెరలేపుతున్నాడు. తప్పకుండా ప్రజాగ్రహానికి గురికాక తప్పదు.
పూర్తిగా ఇది ప్రజలకి వ్యతిరేకం. ముఖ్యంగా పని చేసుకునే వాళ్ళ కార్మికులకు, ఉద్యోగ ఉపాధి పొందే వారికి అందరూ కూడా ఇది ఒక వ్యతిరేకంగా తీసుకునే నిర్ణయం. నీకు ఏ రకంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పే ప్రయత్నం చేయాలి తప్ప ఈ రకంగా రియల్ ఎస్టేట్ దందాలు చేస్తానంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు.
సార్ మీరు చెప్పండి, ఎనభై శాతం కూడా ఎనభై మూడు శాతం కూడా ఈ పారిశ్రామిక వాడల్లో సంబంధించి ముప్పై శాతం ఎస్ఆర్ఓకి సంబంధించి రిజిస్ట్రేషన్ వాల్యూలో ముప్పై శాతం ఇచ్చారు. ఓన్లీ పదిహేడు శాతం వరకు మాత్రం చూస్తే యాభై శాతం ఇచ్చారంటున్నారు. అంటే ఎంత ఆదాయానికి గండి పడుతుందని అనుకోవచ్చు? గతంలో మీరు చేసిన పాలసీకి దీనికి ఏమైనా విడు వైరుధ్యం ఉంది?
ఇప్పుడు మా దగ్గర బాలనగర్ ఉంది. బాలనగర్లో ఈ రోజున రెండు లక్షల రూపాయలు మార్కెట్ వాల్యూ ఉంది. గవర్నమెంట్ వాల్యూ ప్రకారం ముప్పై వేలు ఉంది. దాంట్లో కూడా నువ్వు వేల పది పర్సెంట్ చేశారు, పదివేల గజం ఇచ్చి సుమారు అరవై సంవత్సరాలకు అలాట్మెంట్ అయినటువంటి గవర్నమెంట్ ల్యాండ్ను ఈరోజు దానాదత్తం చేసి అన్అఫీషియల్గా డబ్బులు వసూలు చేస్తారు. మళ్ళీ వీళ్ళు మీకు ఈ రకంగా డబ్బులు మేము ల్యాండ్ ఇస్తున్నాం పది పర్సెంట్కి, కాబట్టి మళ్ళీ తొంభై పర్సెంట్ మళ్ళీ మాకు ఇవ్వండి అని సుమారుగా తొమ్మిది వేల ఎకరాల ల్యాండ్ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ల్యాండ్ను అమ్మేసి పది పన్నెండు లక్షల కోట్లు, మామూలు ఐదు లక్షలు అంటారు కానీ హైదరాబాద్ నగరంలో యాభై వేల గజం ఉందా? ఇవ్వండి యాభై వేల గజం డిక్లేర్ చేయండి, మా ప్రజలే కొంటారు. ముప్పై వేలకు డిక్లేర్ చేయండి, మా ప్రజలే కొంటారు. కాబట్టి ఇవాళ మీ జోబులు నింపుకోనికి, మీరు సంపాదించుకోనికి ఒక పెద్ద కుట్ర హైదరాబాద్ మీద జరగబోతుంది. ఈ హైదరాబాద్ నగరాన్ని మొత్తం అమ్మేసి ఇది ఒక మశానం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ congress పార్టీ వచ్చిందంటేనే హైదరాబాద్ నగరాన్ని నాశనం చేయని ప్రయత్నం చేస్తారు. హైదరాబాద్లో ఉన్నటువంటి ల్యాండ్లన్నీ నాశనం చేసే ప్రయత్నం చేస్తారు.
అంటే క్యాబినెట్ డిసిషన్ కూడా కాలేదు కదా సార్, దీన్ని ముందుకెళ్తుందంటారు?
జీవో ఇచ్చారు కదా, ఇప్పుడు జీవో ఇచ్చారు కాబట్టి ఆ జీవో మీద అడుగుతున్నాం. అందుగురించే మేము సుప్రీంకోర్టు జడ్జిని అప్పీల్ చేస్తూ ఉన్నాం, హైకోర్టు జడ్జిని అప్పీల్ అప్పీల్ చేస్తూ ఉన్నాం. మీరు సుమోటో కింద తీసుకోండి, హైదరాబాద్ ప్రజలను చాలా ఇబ్బంది జరుగుతుంది, ఇది రాజకీయంలో ఒక పెద్ద ఎత్తున కుంభకోణం రాబోతుంది. కేటీ రామారావు గారు నలభై రెండు కోట్ల రూపాయలు ఈ కారు కింద డైరెక్ట్ ఏ సంస్థకు పంపిస్తేనే ఇంత రాదాంతం చేసిన congress పార్టీ వాళ్ళు మరి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు మీరు దోసుకు తింటుంటే ప్రజల పక్షాన ప్రజలకు ఉన్నటువంటి ల్యాండ్ని ఇలా పార్కులు కానీ స్టేడియంలు కానీ ఇలా ఎన్నో రకాల అభివృద్ధి చేసే కార్యక్రమంలో భాగంగా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఆ గవర్నమెంట్ అమ్ముకొని మీ మంత్రులు, మీ ముఖ్యమంత్రులు, మీ ఎమ్మెల్యేలు జోబులు నింపుకుందామని ప్రయత్నం చేస్తారు తప్ప ప్రజలకు హైదరాబాద్ రెండేళ్ళు అయింది, రేపు మూడో తారీఖు వస్తే రెండేళ్ళు అయింది మీరు గెలిచి ఈ రోజు కూడా ఒక పైసా పనిచేయలేరు. అందుకొరకే కౌన్సిలింగ్, ఎందుకంటే కౌన్సిలింగ్ హైదరాబాద్ నగరంకు కౌన్సిలింగ్ ఇంపార్టెంట్ కాబట్టి కౌన్సిలింగ్లో కూడా మా గలమి పనికి వచ్చాం.
ఇండస్ట్రియల్ పాలసీకి సంబంధించి, hilt policy కి సంబంధించి దానిపైన కూడా ప్రస్తుతం ఎట్లాంటి సిచ్యువేషన్ ఉందని కూడా చెప్తాం జరుగుతుంది. దాదాపుగా ఆ సిచ్యువేషన్ బట్టి చూస్తే ఆరు లక్షల కోట్లు అంటున్నారు, కానీ దాని విలువ కూడా ఇంకా ఎక్కువగానే ఉండే అవకాశం ఉందని కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. సో మొత్తంగా ఇరవై రెండు పారిశ్రామిక వాడలకు సంబంధించి ఇదంతా కూడా పెద్ద భూ కుంభకోణం అని కూడా చెప్తున్న నేపథ్యం కనబడి సో దీనిపైన కూడా తమ గలమిప్తామని కూడా brs సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, వారంతా కూడా చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. సో మొత్తంగా ఈ ఇండస్ట్రియల్ పాలసీకి సంబంధించిన దానిపైన మరో మంత్రి అడిగే ప్రయత్నం. మేడం చెప్పండి, ఇండస్ట్రియల్ పాలసీ దాని మీదనే మీరు కొట్లాడుతున్నారు కదా, దీనికి అంటే గతంలో మీరు కూడా చేశారు, కానీ ఇప్పుడు వీళ్ళు చేస్తున్న దాన్ని కూడా అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఒకటి అంటే సెవెంటీన్ పర్సెంట్ భూములకు మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు, ఎనభై మూడు శాతానికి మాత్రం ఓన్లీ థర్టీ పర్సెంట్ తీసుకుంటున్నారు. అంటే ఎంత రెవెన్యూ లోటు ఉండబోతుంది, అంటే దీనివల్ల ప్రజలకు ఎంత అంటే ఆర్థికంగా ఎంత ఇబ్బంది తలెత్తే?
అంటే ఇక్కడున్న భూములన్నీ బేరీజ్ వేసుకొని ఇక్కడున్న ల్యాండ్స్ ఏవైతే పారిశ్రామిక వాడలు ఉన్నాయో అవన్నీ బేరీజ్ వేసుకుంటే మొన్నే ktr గారు చెప్పారు ఇంచుమించు ఐదు లక్షల కోట్లకు సంబంధించిన అవినీతి జరగబోతుందని. మీరు అన్నారు ఇంతకుముందు మీరు కూడా చేశారు. చేస్తున్నాం, ఎప్పుడు చేస్తున్నాము? గతంలో ఒకసారి చేస్తున్నాం. కొంత కాలుష్యం ఉన్న పరిశ్రమలు పక్కకు పోవాలని వాళ్ళకి ల్యాండ్కి ల్యాండ్ అలాట్ చేస్తున్నాం. లేదంటే గతంలో ఈ ప్ర kcr గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక కమిటీ వేసి ఎగ్జామిన్ చేయమన్నారు. దాంట్లో ఒకవేళ నిజంగా నీ కంపెనీలు షిఫ్ట్ చేస్తూ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ తీసేసుకోవాలని, లేదా ఫిఫ్టీ పర్సెంట్ సంబంధించి IT కంపెనీలు రావాలని, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ సంబంధించి వాళ్ళకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రేటుకి పెట్టి ఇవ్వాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళు తీసుకున్న నిర్ణయం వల్ల రాష్ట్ర ఖజానాకి నష్టం, రాష్ట్ర ప్రజలకి నష్టం. అదేవిధంగా భూములని కూడా వాళ్ళు కట్టబెడితే రేపు భవిష్యత్ తరాలకి ఏదైనా అవసరం పడితే ఏం చేస్తారు? పార్క్ అవసరం ఉంటుంది, ఇందిరమ్మ ఇల్లు కడతామంటున్నారు, జాగలే లేవు. మరి పేదవాడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు లక్ష కట్టారు kcr గారు. మరి ఇక్కడున్న పేదవాళ్ళందరికీ ఇండ్లు కట్టాలనే ఆలోచన ఉండాలి కదా ప్రభుత్వానికి. అదేది లేకుండా అప్పనంగా వాళ్ళకి అప్పజెప్పే ప్రయత్నం తెర వెనుక ఒక రకంగా జరుగుతున్న అవినీతికి ఇది తార్కాణం అని మాత్రం తెలియజేస్తాం.
సో మొత్తంగా చూసుకున్నట్టయితే ఇండస్ట్రియల్ పాలసీకి సంబంధించి హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించిన పాలసీ పైన కూడా పూర్తి స్థాయిలో వారంతా కూడా చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. సో ఇది మొత్తంగా కౌన్సిల్లో తమ గలం ఇప్పుతామని కూడా చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. కాబట్టి brs సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా hilt policy కి సంబంధించిన దాని మీదనే పోరాటం చేస్తామని చెప్తున్న సందర్భం కూడా కనబడుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, హైదరాబాద్ నుంచి.